ఈవీఎంల ట్యాంపరింగ్ పై అనుమానాలు. ఈవీఎంల ట్యాంపరింగ్పై మన దేశంతో పాటు పలు దేశాల్లోని ప్రజలకు అనుమానాలున్నాయని పౌర హక్కుల నేత ప్రొఫెసర్ హరగోపాల్ అన్నారు. ఈవీఎంలను సాంకేతికంగా అభివృద్ధి చేసిన వారికి, వాటి నిర్వహణ, వినియోగించే తీరుపై పూర్తి పట్టు ఉంటుందన్నారు. దీంతో వాటిని ట్యాంపర్ చేసే అవకాశం లేకపోలేదని అభిప్రాయపడ్డారు. ఆదివాసీ లేడీ ఎంటర్ప్రైన్యూర్ అసోసియేషన్ (దలీప్) అధ్యక్షురాలు ఎంఎన్ రత్న ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 'బ్యాన్ ఈవీఎం సేవ్ కానిస్టిట్యూషన్ పేరుతో సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగపోతే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుందని అన్నారు. ప్రత్యామ్నాయ నాయకత్వం రావాలంటే ఎన్నికలను పేపర్ బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించాలని సూచించారు. ప్రొఫెసర్ గాలి వినోద కుమార్ మాట్లాడుతూ జర్మనీ, ఐర్లాండ్, ఫ్లోరిడాల్లో బ్యాలెట్ పేపర్ విధానంలోనే ఎన్నికలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఓటరు కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాలని సూచించారు.
మాకు చెప్పడానికి ఏం మిగిలేదు, ఎందుకంటే ఆయన ఒక పోరాటంలో ఉన్నారు, నిరంతరంగా ఈ సమస్య గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కాదు, మేము ఎంతో కాలంగా ఆయన చేస్తున్న పోరాటాన్ని చూస్తున్నాం. తర్వాత కొన్ని సభల్లో ఆయన మాట్లాడుతూ, ఇది ఎప్పుడు మాట్లాడింది, ఆయన ఎప్పుడో మాట్లాడుతున్నాడు. ఒకటి, ఎలక్షన్ కమిషను వరకు అంటే ఈవీఎం సమస్య కాకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ను ఎంత బలహీనపరిచారో అది చాలా స్పష్టంగా తెలుస్తుంది. నిజానికి ఎన్నికలు ఎలక్షన్ కమిషన్ యొక్క నిష్పక్షపాతము చాలా ఆబ్జెక్టివ్గా, తర్వాత ఏ రాజకీయ పార్టీ పట్ల కూడా పక్షపాతం లేకుండా నిర్వహించాలనేది రాజ్యాంగంలో ఎలక్షన్ కమిషన్కు నిర్ధారించినటువంటి లక్ష్యం. కానీ వీళ్ళు అధికారంలోకి వస్తూనే మొదటి ముగ్గురు కమిషనర్స్లో ఒక కమిషనరు, ఇద్దరు కమిషనర్తో ఆయన విభేదించి ఒక డిసెంట్ రాశాడు. ఆయన వాళ్ళిద్దరితో అంగీకరించకుండా ఆ డిసెంట్ రాసిన ఎలక్షన్ కమిషనర్ని ఆయన చేత రిజైన్ చేయించి ఆయనని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్కి పంపారు. అంటే కేవలము విభేదించినందుకు ఆయనని ఎలక్షన్ కమిషన్ నుంచి తీసేశారు. తీసేయడం అంటే తీసేసే అధికారం వాళ్ళకి లేదు కాబట్టి ఆయన చేత రిజైన్ చేయించి ఆయనకు మిమ్మల్ని ఏం పూర్తిగా కాదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వెళ్ళంటే అక్కడ మంచి ఖుషీ జాబీ అని అక్కడికి పంపించారు. రెండవది, ఎలక్షన్ కమిషనర్స్ అపాయింట్మెంట్లో చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీం